ప్రజా పాలనలో పాల్గొన్న మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్. ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. వనపర్తి మున్సిపల్ పరిధిలోని పలు వార్డులలో జరుగుతున్న ప్రజాపాలన కేంద్రాలను వనపర్తి మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ కౌన్సిలర్తో కలిసి సందర్శించారు. అందులో భాగంగా అందులో భాగంగా ముప్పైవ పదమూడవ వార్డులో ఐజయ్య కాలనీలో, రామ్నగర్ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి సెంటర్లో లబ్ధిదారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో గత ఎన్నికలలో హామీ ఇచ్చి ప్రజాపాలన పేరు మీద దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని, ఈ ప్రజాపాలన దరఖాస్తులలో లబ్ధిదారులకు ప్రజలకు పలు అనుమానాలు రేకెత్తుతున్నాయని తెలియజేశారు.
గ్యారంటీల పేరు మీద ఇబ్బడి ముబ్బడి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాగ్దానాలు నెరవేర్చడంలో కాలయాపన చేస్తూ ఈరోజు ప్రజాపాలన పేరిట దరఖాస్తులను స్వీకరించే కార్యక్రమం చుట్టింది. ఏదైనా ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనే బాధ్యత ప్రజాప్రతినిధులుగా మా పైన ఉంది కాబట్టి వనపర్తి మున్సిపల్ వైస్ చైర్మన్ అయిన వాకిటి శ్రీధర్ నేను ఈరోజు ప్రజాపాలనలో ఐదవ రోజు ముప్పై వార్డులో కౌన్సిలర్తో సహా కలిసి పాల్గొనడం జరిగింది. అక్కడ ప్రజల నుంచి అనేక సంశయాలు, అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఇస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒకటే దరఖాస్తును ఒక ఇంట్లో తీసుకోవడం వల్ల ఒక లబ్ధిదారునికి ఆరు గ్యారెంటీలు వర్తిస్తాయా లేదా, లేదు ఒకటే పథకం అందజేసి మిగతా పథకాలకు ఎగనామం పెడతారా అని అనుమానాలు ప్రజల్లో ఉంది. కాబట్టి ఇది స్పష్టత ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ కానీ జిల్లా కలెక్టర్ కానీ తెలియజేయకపోవడంతో ప్రజా ప్రజాప్రతినిధులుగా మేము కూడా ప్రజలకు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రభుత్వము దీనిపైన ఒక స్పష్టత ఇవ్వాల్సింది. ప్రతి పౌరుడికి ఆరు గ్యారెంటీలు ఇస్తారా, ఒకటే పథకం ఇస్తారా? గృహలక్ష్మి ఇచ్చి గృహ జ్యోతి ఎగ్గొడతారా, లేదంటే పింఛన్ ఇచ్చి మిగతా ఎగ్గొడతారా, రైతు భరోసా ఇస్తే మిగతా ఎగ్గొడతారా అనే విషయాన్ని తేట తెల్లం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైతే ఏమి నియమ నిబంధనలు రూపొందించకుండా ఈ ప్రజాపాలన చేపట్టడం కూడా సరికాదు. అదేవిధంగా రేషన్ కార్డుల జారీ ప్రక్రియ వెంటనే ప్రతిపాదించ రేషన్ కార్డుల ప్రక్రియ వెంటనే మొదలు పెట్టాలి. ఎందుకంటే ప్రతి పథకానికి రేషన్ కార్డే పరమావధి కాబట్టి రేషన్ కార్డు నుంచే ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి తెల్ల రేషన్ కార్డులను వెంటనే మంజూరు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉంది కాబట్టి త్వరగా ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి. అదేవిధంగా ఈ ఆరు గ్యారెంటీలు ప్రభుత్వము అందరికీ వర్తించక చేయకపోతే ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీ మరొకసారి ప్రజా వ్యతిరేక పార్టీగా చిత్రీకరించబడుతుంది. ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తాను.